Hello viewers, నేను doctor Sujatha Vellanki, fertility specialist, Vijayawada నుంచి. Welcome to my channel. Pregnancies normal గా యూట్రస్ లో వస్తూ ఉంటాయి. సో యూట్రస్ లో బేబీ అతుక్కుని గర్భసంచి ప్రెగ్నెన్సీని మోస్తూ ఉంటుంది. ఈ ప్రెగ్నెన్సీ గర్భసంచిలో రాకుండా వేరే ఇతరత్ర పార్ట్స్ లో వస్తే ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ అని చెప్తాం. వేరే పార్ట్స్ లో ఎక్కువగా కామన్ గా మనం చూసేది ట్యూబ్ లో ప్రెగ్నెన్సీ, ట్యూబల్ ఎక్టాపిక్ అంటూ ఉంటారు. కొన్నిసార్లు ఈ ప్రెగ్నెన్సీస్ గర్భసంచిలోను రావు, ట్యూబ్ లోను రావు. ట్యూబ్ కి గర్భసంచికి మధ్యలో ఉన్న జంక్షన్ లో జస్ట్ దాన్ని కార్ను అంటాము, కార్నువల్ ప్రెగ్నెన్సీ అని వస్తూ ఉంటుంది. సో ఇది చాలా rare, one to two percent of the times మనం చూస్తూ ఉంటాం. ఈ రీసెంట్ గా I had come across this patient who had cornual pregnancy. అయితే ఆ కార్నువల్ ప్రెగ్నెన్సీ ఎలా ట్రీట్ చేశాము, దాన్ని ఎలా మేనేజ్ చేశాము అనేది ఈ వీడియోలో నేను మీకు షేర్ చేసుకుంటాను. I'll be sharing you the live videos of the surgery also. ఎందుకు నేను మీకు ఈ కార్నువల్ ప్రెగ్నెన్సీ గురించి చెప్తున్నాను అంటే, ఎప్పుడైనా సరే ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చినప్పుడు వెంటనే మీరు డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. ఆ pregnancy beta H C G levels normal గా ఉన్నాయా, హెల్దీగా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవాలి. బీటా హెచ్సిజి వాల్యూస్ థౌజండ్ వరకు వచ్చేటప్పటికి మనకి ఆ ప్రెగ్నెన్సీ గర్భసంచిలో కనపడుతుందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ ఒక ఫైన్ లైన్ ఉంది. ఏంటంటే ఈ ప్రెగ్నెన్సీస్ ఒకవేళ ట్యూబ్ లో వచ్చినా, ఈ కార్నులో వచ్చినా, వేరే ఇతరత్ర ప్లేసెస్ లో వచ్చినా ఈ బీటా హెచ్సిజి లెవెల్స్ అనేవి పదిహేను వందల కన్నా తక్కువగా ఉన్నప్పుడు మీరు మెడికల్ మేనేజ్మెంట్ అంటే సర్జరీ అవసరం లేకుండా మనం ముందుకి ప్రొసీడ్ అవటానికి అవకాశం ఉంటుంది. చాలా సార్లు ట్యూబ్ లో ప్రెగ్నెన్సీ డయాగ్నోజ్ అయినప్పుడు ట్యూబ్ తీసేయాలా, ట్యూబ్ తీసేస్తే నాకు తర్వాత న్యాచురల్ గా ప్రెగ్నెన్సీస్ రావు కదా, నాకు కష్టతరం అవుతూ ఉంటుంది కదా అని అడుగుతుంటారు. సో కొంతమందికి ఒక eighty percent of the times మనకు ఆ ట్యూబ్ లో ప్రెగ్నెన్సీ కానీ ఇట్లా వేరే పొజిషన్ లో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు కానీ ఈ బీటా హెచ్సిజి లెవెల్స్ పదిహేను వందల కన్నా తక్కువగా ఉన్నప్పుడు ఆ శాక్ మనకు కనపడి ఐడెంటిఫై చేయగలిగితే మెడికల్ మేనేజ్మెంట్ తోటి, అంటే ఓన్లీ మెడిసిన్, సర్జరీ లేకుండా మనం ఆ ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అది మనకి eighty percent of the times success కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక fifteen percent of the times అది సక్సెస్ అవ్వనప్పుడు మనం సర్జరీకి వెళ్లాల్సిన అవసరం పడుతుంది. అయితే ఈ కపుల్ మన దగ్గరికి వచ్చినప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసేటప్పటికి వాల్యూస్ ఫైవ్ థౌజండ్ ఉన్నాయి. అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే చక్కగా స్కాన్ లో మనకి ఆ గర్భసంచిలో ప్రెగ్నెన్సీ సాక్ కనపడట్లేదు, ట్యూబ్ లోనూ కనపట్ల, ట్యూబ్ కి గర్భసంచికి ఉన్న జంక్షన్ లో కనపడతాను. సో ఇట్లా ట్యూబ్ కి గర్భసంచికి మధ్యలో జంక్షన్ లో కనపడి వాల్యూస్ ఎక్కువగా ఉన్నాయి కనుక ఇదివరకటి కాలంలో ఇట్లా కార్నులో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆ ట్యూబ్ దగ్గర ఉండే రక్త ప్రసరణ చాలా ఎక్కువగా ఉండి గర్భ ఓపెన్ ఆపరేషన్ చేసి అక్కడ ఒక్కొక్కసారి బ్లీడింగ్ కంట్రోల్ అవ్వక యూట్రస్ రిమూవ్ చేయాల్సి రావటం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జరుగుతుండే. ఇప్పుడు మనకున్న అడ్వాన్స్మెంట్స్ లాప్రోస్కోపీ ప్రొసీజర్స్ వల్ల కార్ను ఆస్టమీ అంటే చిన్న కట్టుగా చేసేసుకుని ఆ ట్యూబ్ లో ఉన్న ప్రెగ్నెన్సీ వరకు రిమూవ్ చేసి ఎక్కువ బ్లీడింగ్ లేకుండా అతి తక్కువ బ్లడ్ లాస్ తో ఈ ఈమెకైతే మనం సర్జరీ ఈ రోజు చేస్తే ఈ రోజు ఈవినింగ్ ఈ రోజు మార్నింగ్ చేస్తే సర్జరీ మనం నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయి she was following her regular activity. So ఎటువంటి బ్లడ్ బ్లడ్ పోతుంది ఎక్కువగా, ఆ లేదా బ్లడ్ ఇవ్వాల్సిన అవసరం పడుతుంది, లేదా ఓపెన్ ఆపరేషన్ చేయాలి, కుట్లు ఎక్కువ పడతాయి, గర్భసంచికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, ఫ్యూచర్ లో ప్రెగ్నెన్సీస్కి ఏమైనా ఆ గర్భసంచి వీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇటువంటి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా కంఫర్టబుల్ గా మినిమల్ యాక్సెస్ సర్జరీతో మనం చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ట్యూబ్ లో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మనకి ఎప్పుడు కూడా మోస్ట్ ప్రాబ్లమాటిక్ థింగ్ ఏంటంటే అది యూట్రస్ లోకి వస్తే బాగుండేది కదా మనకి నిలబడేది, బయట ట్యూబ్ లో ఉంటే రిమూవ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో కార్నులో ఉండేటప్పటికి కొంచెం డిఫికల్ట్ సిచ్యువేషన్ అన్నమాట. సో ఇటువంటప్పుడు మనం జనరల్ గా ఏంటంటే కౌన్సిలింగ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం చాలా ఇంపార్టెంట్. జనరల్ గా సేఫ్ హ్యాండ్స్ లో రైట్ టైం కి అది రప్చర్ అవ్వక ముందు మనం గనక సర్జరీ చేస్తే బ్లీడింగ్ అయ్యి దాని నుంచి గర్భసంచి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ని మనం కంట్రోల్ చేయటానికి అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే whenever you're planning pregnancies అందరికీ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉండవు, కానీ ఆ వచ్చే అవకాశాలు స్టిల్ ఉంటాయి కనుక యూరిన్ టెస్ట్ లో ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది అని చూసుకున్నప్పుడు వెంటనే డాక్టర్ ని సంప్రదించండి. రైట్ టైం కి డాక్టర్ విజిట్ చేసి మీకు కావాల్సిన మెడికేషన్స్ అడ్వైస్ తీసుకుంటూ బీటా హెచ్సిజీ టెస్ట్ చేసుకుని చూసుకోండి. Beta H C G blood levels thousand అట్లా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ సాక్ గర్భసంచిలో ఉంటుందా లేదా అనేది కన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. అదే కన్ఫర్మేషన్ ప్రెగ్నెన్సీ సాక్ లేదు అన్నప్పుడు మనం వెంటనే అదే ట్యూబ్ లో అన్నా ఉందా, వేరే ఎక్కడైనా అటాచ్ అయిందా, ఇవన్నీ కూడా రూల్ అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇట్లా చేసుకోవటం వల్ల తెలియకుండా ఆ ట్యూబ్ రప్చర్ అయ్యి బ్లడ్ పోయి లైఫ్ ప్రాణాంతకంగా అయ్యేంత వరకు వెళ్లాల్సిన అవసరం లేకుండా నివారించడానికి అవకాశం ఉంటుంది. Hope you like this video. Watch the live video of my laparoscopy procedure.
ఓవరీ, నార్మల్గా ఉన్న ఫెలోపియన్ ట్యూబ్, ఇది యూట్రస్ గర్భసంచి. ప్రెగ్నెన్సీ చూసారే, ఇక్కడ కార్ను అంటే గర్భసంచికి ట్యూబ్కి ఉన్న జంక్షన్లో ఉంది. ఈ కింద ఉన్నది ఇటు సైడ్ నార్మల్ ఓవరీ అనమాట. ఇట్లా కార్నూలో ప్రెగ్నెన్సీ వచ్చిన అర్లీగా డయాగ్నోస్ చేసి అది రప్చర్ అవ్వక ముందు మనం కనుక మేనేజ్ చేసుకోగలిగితే తర్వాత ప్రెగ్నెన్సీస్ రావడానికి అందే అవకాశాలు కూడా చాలా బాగుంటాయి. స్పాంటేనియస్గా ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి ప్రెగ్నెన్సీస్ రావటానికి.
And if you have not subscribed to my channel before, please do subscribe to my channel and share this video to your friends and family members. See you again in my next video. Bye bye.